పాలకుర్తి మండలం కొత్తపల్లి గ్రామంలో మక్కాన్ సింగ్ సేవా సంఘం ఆధ్వర్యంలో శాసనసభ్యులు మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ చేతుల మీదుగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ప్రారంభించారు. సందర్భంగా మక్కాన్ సింగ్ సేవా సంఘం చైర్మన్ మనాలి ఠాకూర్ మాట్లాడుతూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే దిశగా ముందుకు వెళ్తున్నామన్నారు. అదే క్రమంలో ఈరోజు పాలకుర్తి మండల కేంద్రంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని గ్రామంలోని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. పంట రుణమాఫీపై రైతులకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చుకుంటున్నామని, రైతన్నలంతా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యం అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలలో భాగంగా రైతులకు పంట రుణమాఫీ అమలు ప్రక్రియ కొనసాగుతుందని, ఆగస్టు పదిహేను లోపు పూర్తి రుణమాఫీ అందజేస్తామని, రైతన్నలంతా ఎలాంటి దిగులు పడాల్సినటువంటి అవసరం లేదని మనాలి ఠాకూర్ అన్నారు.
నమస్కారం. ఈరోజు కొత్తపల్లిలో అన్నలు నా తమ్ముళ్ళు చూపించిన ప్రేమకి ముందు రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వర్షంని కూడా లెక్క చేయకుండా నా కుటుంబం మక్కాన్ సింగ్ కుటుంబం ఈరోజు గెలుపులో, ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే అంత మీ దయ. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే అయిందంటే మీ అందరి ఆశీర్వాదం, ప్రేమ. కాబట్టి ఈరోజు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నువ్వు వెళ్ళాలి, ఈ రోజు ఓపెన్ చేయాలి అని మక్కాన్ సింగ్ గారు నాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. అందుకనే నేను కుమార్ అన్న తమ్ముడికి చెప్పిన, వర్షం రాని ఏమన్నా రాని ఈ రోజు ఓపెన్ చేయాలి మనం. నిన్న పాలకుర్తి గ్రామంలో ఓపెన్ చేసినాము. నా కొడుకుకి ఆరోగ్యం బాగలేక ఆ డెంగ్యూతోని అవస్థ పడతా ఉంటే వారం రోజులు పది రోజులు డిలే అయింది. లేకపోతే అదే పదిహేనో తారీఖు రోజు ఇక్కడ మనం తెలిసేది ఉండే. మీ అందరూ ఆశీర్వాదం వలన ఈ రోజు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఈ కుట్టు మిషన్లు మేము ఇక్కడ మక్కాన్ సింగ్ సేవా సమితి ద్వారా మా సొంతంగా మీ అందరికీ ఉపాధి కలిగియాలన్న ఒక కంకణం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మీకు ఇంతకు ముందు కూడా ఎలక్షన్ ముందు కూడా నేను చెప్పడం జరిగింది, అమ్మ మీరు కష్టపడకూడదు, కైకిల్ పనులకు పోకూడదు, మీకు కుటీర పరిశ్రమలు మేము ఏర్పాటు చేసిస్తామని. ఆ మాట మేరకు ఆయన ఆయన ఎప్పుడైనా మాటిస్తే మాట తప్పని మనిషి మీ అందరికీ తెలుసు, మీ కుటుంబం అయినా నాకంటే ఎక్కువ మీకే తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు కూడా ఇక్కడ ఒక సంకల్పంతోని ఈ ఉట్టి మిషన్లు అనుకోకండి, ఇక్కడ నేర్పిస్తానికి కూడా వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళ టీచర్లకి, ఇక్కడ టీచర్లు ఎవరు, టీచర్లు వచ్చిండ్రా నేర్పించే టీచర్లు, టీచర్లు కూడా ఇక్కడ వీళ్ళకి శిక్షణ ఇచ్చి వీళ్ళందరికీ సర్టిఫికేషన్ మక్కాన్ సింగ్ సేవా సమితి ద్వారా సర్టిఫికేషన్ ఇచ్చి సర్టిఫికేషన్స్ ఇచ్చి మీ అందరికీ కూడా రాజ్ ఠాకూర్ అన్న మీకు ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద జాబ్ వర్క్ లాగా తెచ్చి దీన్ని ఒక కుటీర పరిశ్రమం లాగా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీ ఎవ్వరు కూడా అదే ఏదో కుట్టు మిషన్ మనం ఏదో నేర్చుకుని ఇది ఏమైతుంది, కైకిలు పోతే మంచిగా ఉంటది అని అనుకునేటోళ్ళు దయచేసి మీ మీ బిడ్డలని కోడళ్ళని ఇక్కడ పంపించండి. మీరు వాళ్ళని ఇక్కడ నేర్పించి వాళ్ళు ఒక రెండు నెలల్లో ట్రైనింగ్ అవుతారు, అంతేనా? రెండు రెండు మూడు నెలల్లో మీరు ట్రైనింగ్ అయ్యే లోపల ఆ దేవుడు దయగలిగి మీ అందరి ఆశీర్వాదంతో రాజ్ ఠాకూర్ గారు పెద్ద విధంగా మీకు రోజు ఒక రెండు మూడు వందల బట్టలు, వేల బట్టలు కూడా రావచ్చు. అది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ మీకు జాబ్ వర్క్ లాగా వస్తుంది, డబ్బు వస్తుంది, మీరు శిక్షణ చేస్తే మీకు ఉపాధి వస్తుంది.
సేవా కార్యక్రమంలో పాలకుర్తి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, భారీ ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.